జగిని టెక్స్టైల్స్, జగిని దంత వైద్యశాల సంయుక్తంగా నిర్వహిస్తున్న చలివేంద్రాన్ని బుధవారం 12వ బెటాలియన్ ప్రాంగణంలో కె వీరయ్య కమాండెంట్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. జగిని టెక్స్టైల్స్, జగిని దంత వైద్యశాల సంయుక్తంగా నిర్వహిస్తున్న చలివేంద్రాన్ని బుధవారం 12వ బెటాలియన్ ప్రాంగణంలో కె వీరయ్య కమాండెంట్ ప్రారంభించారు. ఈ సందర్భంగా కమాండెంట్ మాట్లాడుతూ, జగిని వెంకన్న సామాజిక సేవల పట్ల మా ఆఫీస్ ప్రాంగణంలో విజిటర్స్ కూర్చోవడానికి బెంచీలు ఏర్పాటు చేయడం వీరి సేవల గురించి హర్షం వ్యక్తపరుస్తూ అభినందించారు. జగిని టెక్స్టైల్స్ అధినేత వెంకన్న మాట్లాడుతూ, గత 13 సంవత్సరాల నుండి పట్టణ ప్రధాన కూడళ్లలో 11 చలివేంద్రాలు నిర్వహిస్తున్నామని మరియు ఇతర సామాజిక సేవలు ప్రజలకు అందిస్తున్నామని తెలిపారు. మా జగిని దంత వైద్యశాల ద్వారా పేద ప్రజలకు ఉచిత వైద్య సేవలు చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో doctor Aditya, assistant commandant Venkanna, nursing మరియు ఆంజనేయరెడ్డి, ఆర్ఐలు కృష్ణార్జునరావు, రాజు, యుగంధర్, ప్రవీణ్, ఆర్ఎస్ఐలు నాగరాజు, కృష్ణ, పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
Okay sir. Sir, ముందుకు రండి. రైట్. రండి అన్న. వచ్చేయండి, బయటకు వచ్చేయండి.
బయటకు రండి.
బయటకు రండి అన్న.
జగిని టెక్స్టైల్స్, జగిని డెంటల్, జగిని సంస్థ వారు ప్రతి సంవత్సరం కూడా ఓ సేవా దృక్పథంతో చలివేంద్రాన్ని ఈ బెటాలియన్ ముందున్నటువంటి ప్రాంగణంలో ఏర్పాటు చేయటం, దానికి మా బెటాలియన్ అధికారులు రిక్వెస్ట్ చేయగానే ఈ ఇయర్ కూడా ఏర్పాటు చేసినందుకు, ఈ ఎండలకు దాహార్తి తీర్చడానికి ఇక్కడ నుంచి వెళ్తున్నటువంటి పాదాచారులకు చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఇది మా సిబ్బంది అందరూ చెప్పారు. దాంతో మేము కన్సల్ట్ చేయగానే జగిని సంస్థ వారు వచ్చి వెంకన్న గారు వారి సేవా దృక్పథాన్ని ఈ సంవత్సరం కూడా కొనసాగిస్తున్నందుకు మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వారి సేవను ఇదే విధంగా కంటిన్యూ చేయాలని చెప్పి, జనానికి వివిధ రకాలుగా తోడ్పాటును అందించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సెల్ అన్నా.
ఒక్క నిమిషం సార్, కొద్ది బాబాయ్, అర్థం చేసుకో.
Okay sir.
ఎక్కడన్నా ఒకసారి చూడు.
Sir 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 okay sir.
జగిని టెక్స్టైల్స్ అండ్ జగిని దంత వైద్యశాల ఆలివ్స్ డెంటల్ వారి తరఫు నుంచి శుభాభినందనలు. ఈరోజు ముఖ్య ఘట్టం ఏంటంటే, ఇంతమంది 12th battalion మధ్యలో ఇంతమంది సమక్షంలో మా చలివేంద్రను ఓపెనింగ్ చేయడం మాకు ఒక గర్వకారణంగా, స్ఫూర్తిదాయకంగా అనిపిస్తుంది. మేము కోరగానే కమాండెంట్ గారు వీరయ్య గారు వచ్చేసి దీన్ని ప్రారంభించడం దాన్ని కూడా మాకు సంతోషకరంగా ఉంది. ఇలాగే <clears throat> Venkanna గారికి, అంజలి గారికి ప్రత్యేక ధన్యవాదాలు కూడా తెలుపుతున్నాము. ఇదే విధంగా వీరయ్య సార్ గారికి మా సంస్థ తరఫు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ప్రతి సంవత్సరం లాగే 13 సంవత్సరాల నుంచి మేము ఇలాగే చలివేంద్రాలు కొనసాగిస్తున్నాము. 11 ప్రధాన కూడళ్లలో పెడుతున్నాము. అలాగే ఈ సంవత్సరం కూడా ఇక్కడ బెటాలియన్ 12th battalion ఇక్కడ ఓపెనింగ్ చేయడం ఉంది. కాబట్టి ఇంకా మీకు ఎవరికైనా తెలిసిన వాళ్ళు ఉంటే ఇంకా కూడా ఇంకొకటి కూడా ప్రారంభించడానికి మేము సిద్ధంగా ఉన్నామని ఈ ముఖంగా మేము ప్రకటిస్తున్నాము. కాబట్టి ప్రతి ఒక్క పాదచారులు దీన్ని వినియోగించుకోవాలని, మాకు అందరూ కూడా వెన్నంటి ఉండాలని చెప్పేసి మా జైనీ టెక్స్టైల్స్, జైనీ దంత వైద్యశాల, ఆలివ్స్ డెంటల్ వారి నుంచి కోరుకుంటున్నాము. ధన్యవాదాలు.